ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ramanamaharshi వారు ప్రతినిత్యం ప్రతిరోజు కూడా ఆ అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండేవారు. దానిచేత మహర్షి వారికి కాళ్ల నొప్పులు అధికంగా ఉండేవట. అందుచేత ఆ ఆశ్రమంలో ఉండేటటువంటి సేవకులందరూ మహర్షి వారి కాళ్లకు తైలం రుద్ది ఆ కాళ్లను ఒత్తుతూ ఉండేవారట. అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి మిగతా భక్తులు కూడా తలా ఒక అరగంట చొప్పున వంతులు వేసుకొని మరీ మహర్షి వారి కాళ్ళు పట్టడం ప్రారంభించారట. ఇలా ఈ విధంగా కొన్ని రోజులు చూసి ఒకసారి మహర్షి వారు, మీరంతా కాస్త ఆగండయ్యా, నేను కూడా కాసేపు నా కాళ్లను ఒత్తుకోనివ్వండి, నాకు మాత్రం ఆ పుణ్యం కొంచెం రావద్దు అని మహర్షివారు వారి కాళ్లను వారే వారి చేతులతో ఒత్తుకుంటూ ఎంతో పారవశ్యం చెందినట్లుగా నటిస్తూ హావభావాలు చేసేవారట. అలా మహర్షివారు హాస్యంగా చెప్పినప్పటికీ కూడా దానిలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటో అక్కడున్న వారెవరూ గ్రహించలేక మరలా అదేవిధంగా అక్కడికి వచ్చిన వారందరూ కూడా మరలా మహర్షివారు కాళ్ళు ఒత్తితే ఎంతో పుణ్యం అంటూ ఆ భక్తి పారవశ్యంలో ఆ విధంగా ప్రతిరోజు కూడా మహర్షి వారి కాళ్ళు పడుతూ ఉండేవారట. ఇలా జరుగుతూ ఉన్నటువంటి సమయంలో ఒకసారి అక్కడే నివాసం ఉంటున్న రిటైర్డ్ జడ్జి గారు, ఆయన వృద్ధుడు, ఆ వృద్ధుడైనటువంటి ఆ జడ్జి గారు ఒకసారి మహర్షి వారి దగ్గరికి వచ్చి, భగవాన్, నాకు కూడా మీ పాదసేవ చేసుకునే భాగ్యాన్ని ఇవ్వవచ్చు కదా, నాకు ఆ పుణ్యాన్ని ప్రసాదించవచ్చు కదా అని చెప్పి వేడుకున్నాడట. అందుకు మహర్షివారు, ఓహో సరి సరి, ఆత్మావై గురుహు అంటే ఆత్మసేవ చేసుకుంటే గురుసేవ చేసినట్టే, అంటే మీ ఆత్మసేవ మీరు చేసుకుంటే గురుసేవ చేసినట్టే. ఇప్పుడు మీకు 70 ఏళ్ల వయసు దాటినది, మీరా నాకు సేవ చేసేది? ఈ వయస్సులో ఉన్నటువంటి మీరు నాకు పాదసేవ చేస్తారా? చాలు చాలు, ఇకనైనా మీరు సత్యాన్ని గ్రహించండి. ఇన్ని సంవత్సరాలుగా మీరు ఎన్నో రకాలుగా ఈ బోధలను వింటూ ఉన్నారు. ఇకనైనా మీరు సత్యాన్ని గ్రహించాలి. మౌనంగా ఉంటూ జ్ఞానంతో మీలో ఉన్నటువంటి ఆత్మను తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీలో ఉన్నటువంటి ఆ దివ్య శక్తిని తెలుసుకునే ప్రయత్నం చేయండి. సమయం మించిపోయింది. ఇంతటి విలువైన సమయాన్ని మీరు వృధా చేయవద్దు. ఇకనైనా బాహ్యంగా చేసే సేవలను మానుకొని అంతర్గతమైనటువంటి నీ ఆత్మసేవను చేసుకోండి. ఆత్మసేవ చేస్తే మీ గురువుకు ప్రత్యక్షంగా సేవ చేసినట్టే అని మహర్షివారు ఎంతో గంభీరంగా చెప్పారట. చూశారా, ramanamaharshi వారు చెప్పినటువంటి ఈ మాట సామాన్యమైనటువంటిది కాదండి. ఇది కేవలం సాధకులకు సన్యాసులకు చెప్పినటువంటి మాట కాదు. ఇది ముమ్మాటికి గృహస్థులకు మహర్షి వారు ప్రత్యేకంగా ప్రత్యక్షంగా అక్కడున్నటువంటి అక్కడికి వచ్చినటువంటి వారికి చెప్తున్నటువంటి మాట. మీరు గమనిస్తే మహర్షి వారు చెప్పినటువంటి మాటల్లో ఎక్కువ శాతం గృహస్థులకు చెప్పినవే ఉంటాయి. దేనికంటే మహర్షి వారు ఎప్పుడూ కూడా సన్యసించండి, ఇంటిని విడిచిపెట్టండి, గృహాన్ని వదిలేయండి అని చెప్పి ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. మీరు చేయవలసినటువంటి మీ శరీర ధర్మాన్ని పాటిస్తూ సృష్టి ధర్మాన్ని, విశ్వధర్మాన్ని పాటించండి అని మహర్షి వారు చెప్తూ ఉంటారు. అందుకే మనం ఎక్కడ ఉన్నా సరే ఆ భగవన్ నామస్మరణ చేస్తూ నిత్యం మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి ఆ దైవిక శక్తిని మనం గ్రహిస్తూ దానిలో మమేకం అవ్వగలిగితే, మనలోకి అవలోకనం మనం చేసుకోగలిగితే, ఆ భగవాన్ చెప్పినట్లుగా ప్రతి క్షణం మనం ఆ పరమాత్మతో అనుసంధానమైనట్లే, ఆ పరమాత్మ చెంత మనం ఉన్నట్లే. ఓం నమో భగవతే శ్రీరమణాయ.